మంత్రజపము స్వీకరించిన వారు ఎక్కడైనా సరే ఒక్క చోట మాత్రమే నిరంతరం చేస్తూ ఉండాలి. ఆ ప్రదేశం తప్ప వేరే ప్రదేశంలో మంత్రజపాలను చేయకూడదు. ఒకరోజు ఒక చోట, ఇంకొక రోజు ఇంకొక చోట మార్చకూడదు. మనము వేరే ఊరికి వెళ్ళినప్పుడు మంత్రజపం చేయాల్సినటువంటి అవసరం ఉండదు. నిరంతరం మంత్రజపం చేసేవారు వీలైనంత వరకు ప్రయాణాలను వీలైనంత వరకు ఎక్కడికి వెళ్లకుండా ఒకే చోట ఉండి చేయడం అనేటువంటిదే ముఖ్యం. మంత్ర సాధన చాలా ముఖ్యమైనటువంటిది. మంత్ర సాధన చేసే సమయంలో మనము ఎటువంటి ఆలోచనలు లేకుండా కళ్ళు మూసుకున్నా కళ్ళు తెరిచినా సరే కేవలం మంత్రం పైన, ఏ దేవతకు సంబంధించి మంత్రాన్ని స్వీకరిస్తామో ఆ దేవత పైన మాత్రమే మన మనసును లగ్నం చేసుకొని మంత్ర సాధన చేయాల్సి ఉంది. మంత్ర ఫలితం అనేటువంటిది మనం ఆశించకూడదు. మనం నిరంతరం చేస్తూ ఉంటే ఖచ్చితంగా మంత్ర సిద్ధి అనేటువంటిది కలగడానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణకు సాత్వికమైనటువంటి దేవతా మంత్రాలను మాత్రము ఇంటిలో చేసుకోవచ్చు. అలా కాకుండా దశమహావిద్యలకు సంబంధించిన మంత్ర సాధన మాత్రము ఎటువంటి పరిస్థితులలో ఇంటిలో చేయకుండా ఉండడమే మంచిది. మీకు సంబంధించి వేరే ఏదైనా సరే ఒక ఆలయంలో కావచ్చు, లేకపోతే ఇంకొంత ప్రశాంతమైనటువంటి ప్రదేశంలో అయినా సరే మనం ఈ సాధన అనేటువంటి చేయాల్సి వస్తుంది. దశమహావిద్యలు మనకు తీవ్ర దేవతలకు సంబంధించినటువంటి మంత్ర సాధన. ఇది గుర్తుపెట్టుకొని మీరు సాధన చేయాల్సి ఉంటుంది. ఈ మంత్ర సాధన ఏ ప్రాంతంలో అయితే మీరు చేస్తూ ఉంటారో ఖచ్చితంగా ఆ ప్రాంతం అనేటువంటిది మీకు అనుకూలంగా మారుతుంది. గురువులు మంత్రాన్ని ఉపదేశించే సమయంలో మీకు అష్టదిగ్బంధనం కూడా చెప్పడం జరుగుతుంది. అనగా మంత్ర సాధన చేసే సమయంలో మీరు మంత్రం చేత కానీ లేదా ఇతరత్ర అష్టదిగ్బంధన చేత కానీ మొదటగా మీరు ఆ ప్రాంతాన్ని బంధించడం జరగాలి. ఆ తర్వాత మాత్రమే మీరు మంత్ర సాధన చేస్తే మీకు అనుకూలంగా సాధన అనేటువంటిది కొనసాగుతుంది.